కథ పేరు ఒక ప్రేమ. కథ సారాంశం: రాము అనే యువకుడు చిన్నప్పటినుంచి తండ్రితో భయంతో ఉండేవాడు. తండ్రి ప్రేమను ఎప్పుడూ చూపించేవాడు కాదు. కష్టపడి పనిచేస్తూ తన బాధ్యతలను నెరవేర్చేవాడు. రాము చిన్నప్పుడు చదువుకోలేకపోతే తండ్రి మందలించేవాడు. ఏమో, నన్ను ప్రేమించడం లేదు అని భావించిన రాము పెద్దవాడయ్యే లోపల తండ్రి మీద కొంత కోపం పెంచుకున్నాడు. చదువు పూర్తయ్యాక పట్టణానికి వెళ్లి ఉద్యోగం చేరాడు. కాని తండ్రి మాత్రం ప్రతి నెల కూడా చిన్న
సాయం కోసం అడిగేవాడు కాదు. ఒకసారి తండ్రి మరణించిన తరువాత రాము ఇంటికి వచ్చి పాత డైరీ ఒకటి చదువుతాడు. అందులో తండ్రి ప్రతి నెల కష్టపడి సంపాదించినంతలో కొంత మొత్తాన్ని రాముతో మాట్లాడలేకపోయినా అతని కోసం పోగుచేస్తూ ఉండేవాడన్న విషయం తెలుస్తుంది. చివర్లో మెసేజ్: ప్రేమ అన్నది మాటల్లో కాదు, చర్యల్లో కనిపిస్తుంది. కొందరి ప్రేమ నిరీక్షణల మధ్య మౌనంగా ఉంటుంది, కానీ అది లోతైనది.